ప్రపంచ ప్రఖ్యాత తబలా విద్వాంసుడు జాకీర్ హుస్సేన్ అంత్యక్రియలు అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో జరిగాయి. అభిమాన విద్వాంసునికి వందలాది మంది కన్నీటి వీడ్కోలు పలికారు. ఊపిరితిత్తుల సమస్యతో బాధపడిన డెబ్బై మూడేళ్ల జాకీర్ హుస్సేన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ నెల పదహారున తుది శ్వాస విడిచారు. గురువారం శాన్ ఫ్రాన్సిస్కోలోని ఫెర్న్వుడ్ శ్మశాన వాటికలో ఆయన అంత్యక్రియలు జరిగాయి. డ్రమ్స్ మాస్ట్రో శివమణి, మరికొందరు కళాకారులు జాకీర్ హుస్సేన్ కు సంగీత నివాళి అర్పించారు.